అష్టసిద్ధులు అనగా ఏమి? ఇవి ఉన్న వారికి మోక్షం లభించదా? ఈ సృష్టిలో అనేక ప్రాణకోటి ఉన్నది. ఈ ప్రాణులలో మనుషులు, పశువులు, పక్షులు, చెట్లు, అనేక క్రిమికీటకాలు వంటి అనేక జీవరాశులు ఉన్నవి. ఈ జీవరాశులు అన్నిటిలో మానవ జన్మ ఉత్తమమైన జన్మ. మానవ జన్మ మోక్షము పొందడానికి ఉత్తమము అవ్వడం చేతనే మానవ జన్మ ఉత్తమమైనదని సనాతన ధర్మం చెప్పినట్లుగా దేవతలు సైతం మోక్షం పొందడం కోసం మానవ జన్మను పొందే ప్రయత్నం చేస్తారని సనాతన ధర్మం చెబుతోంది. మానవ జన్మలో చేసే పాపాల వల్ల అధోలోకాలను పొందడం, పశుపక్షాది జన్మలను ఎలా పొందుతామో పుణ్యకార్యాల వలన ఊర్ధ్వలోకాలు, సుఖభోగాలు, సౌఖ్యముతో కూడిన మానవ శరీరాలు పొందుతారు. జీవుడు మోక్షం పొందనంత వరకు ఈ కాలచక్రంలో పాప పుణ్యాలను బట్టి కర్మ ఫలితాలను అనుసరించి జన్మలను పొందవలసిందే అని, ఈ జన్మల నుండి బయటపడడం కోసం నిర్గుణ మార్గములో రాజయోగాది అభ్యాసములలో సహజ అమనస్క రాజయోగ మార్గాల ద్వారా నిత్య ధ్యాన ప్రక్రియలో కొనసాగేటువంటి సాధకులకు కొన్ని సిద్ధులు ఏర్పడేటటువంటి సిద్ధులు కలుగును. ఇలాంటి సిద్ధులు పొందినా కూడా వాటికి దాసోహం అవ్వక తత్వమును ఎరిగి మోక్ష మార్గానికి ప్రయత్నం చేసుకునే వారు మోక్షమును పొందెదరు. అలా ప్రయత్నించగా ఈ అష్టసిద్ధులలో కొట్టుమిట్టాడేటువంటి వారికి మరొక జన్మ తప్పదని అష్టసిద్ధులు ఏవంటే, ఒకటి అణిమ, అన్ని జంతువుల కంటే స్వల్ప జంతువు వలె కనుపడుట, తన ఆకారమున కంటే కొద్ది ఆకారము గల జీవము వలె ఉంటారు. రెండు మహిమ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను త్రిమూర్తుల కంటే పెద్దవాడుగా కనబడుట, అన్నింటికంటేనూ ఆధిక్యతగా నుండుట. మూడు లఘిమ, దూది కంటెను తేలికమై ఉండుట.